కేటీఆర్ గారి స్టేట్మెంట్ చూశారు, పేపర్లో అన్ని పేపర్లు చూశారు. కేటీఆర్ నీకు సిగ్గుందా? అసలు నీకు చిన్న మీద చిటికిపోయిందేమో అనుకుంటున్నారు ప్రజలంతా. నువ్వు అపరిచితుల్లాగా మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడారు? మీ బాపు కడిగిన ముత్యంలా తెచ్చుకునే అవకాశం మీకు వచ్చింది. CONGRESS పార్టీ బాంబులు పెడితే కూలిపోయిందా? సిగ్గుందా మాట మాట్లాడడానికి? మీ ప్రభుత్వ హయాంలో కూలిపోయింది, మీ ప్రభుత్వ హయాంలో నెర్రెలు వచ్చింది, పగిలిపోయింది. అప్పుడు ఎవరిని SONIA ఆరు నెలలు దాచిపెట్టారు, ప్రతిపక్ష నాయకులు అరెస్ట్ చేశారు, CONGRESS పార్టీ వాళ్ళు పోతే అరెస్ట్ చేశారు. ఇవన్నీ మర్చిపోయావా కేటీఆర్? నువ్వు మాట్లాడే కొంచెం స్పృహలో మాట్లాడు, కొంచెం జోష్లో మాట్లాడు. మీ మెదడు పగిలిపోయింది, చితికిపోయింది. అదేం నీకు ఆలోచన శక్తి, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయాం. మేము ఒకటే చెప్తున్నాం, మీ బాబు పెద్ద మేధావి, పెద్ద తెలివిగల్లోడు, అర్థమైందా? వందల వేల బుక్లు చదివిన వ్యక్తి. ఆయన సొంత రంగరించి ఆయన రక్తాన్ని మెదడులో తీసి కట్టిన ప్రాజెక్ట్ అది, ప్రపంచ వింత. నువ్వు చెప్తావు సుప్రీంకోర్టు అంతా ఈయనది అద్భుతమైన చెప్పిందంట, నీకు చెవులో చెప్పిందా సుప్రీంకోర్టు అద్భుతమైన ప్రాజెక్ట్ కాళేశ్వరం అని? లక్ష కోట్లు బొంద పెట్టారు అని మొత్తుకుంటు CONGRESS పార్టీ. అది నిజం ఈరోజు తెలిసింది. కేటీఆర్ గారు మీకు ఒక అవకాశం, మీ బాపును కడిగిన ముత్యంలా తెచ్చుకోండి బయటికి. ఆ రోజు జరిగిన విషయాన్ని హరీష్ రావుని మీ నాయన్ని పోయి చెప్పమని చెప్పండి. మీరు ఏం చెప్పారు? నరసింహారెడ్డి గారి కమిషన్ ప్రెస్ మీట్ పెట్టి లీక్ చేసింది, ఆయన మార్చండి అన్నారు. సుప్రీంకోర్టు మార్చింది, ఘోష్ గారిని పెట్టింది. ఘోష్ గారు కూడా మీకు నోటీస్ ఇచ్చారు. మీరు ధైర్యంగా నికాసైన తెలంగాణ బిడ్డ అయితే, మీరు తప్పు చేయకపోతే, మీరు అవినీతి చేయకపోతే, మీరు ఘోష్ కమిషన్ ముందు అటెండ్ అయ్యి మీ నిజాయితీ నిరూపించుకునే అవకాశం, మీ బాపును కడియం ముత్యంలా తెచ్చే అవకాశం. అంతేగాని నువ్వు మీ చెల్లెలు ప్రజలకు తట్టుకోలేక నువ్వు మమ్మల్ని అని ఏది పడితే అది అనవాకు. ఇప్పుడు మీ చెల్లెలు రాసిన లెటర్ చూసావు కదా, ఇప్పుడు కానీ సిగ్గు తెచ్చుకొని నువ్వు అధ్యక్ష పదవి తీసుకోవద్దు. నువ్వేం చేయాలంటే ఒక బీసీని అధ్యక్షుని పెట్టు, ఒక ఎస్సీని సిఎల్పీ లీడర్ పెట్టు, మీకు ఎల్పీ లీడర్ పెట్టు, అపోజిషన్ లీడర్ పెట్టు, మీ బాబుని ఫామ్ హౌస్లో పడుకోబెట్టు, నువ్వు మంచిగా పబ్లిక్లో ఉండు, నీకు మంచి మంచి అయింది. అంతేగాని ఆ ఫ్రస్ట్రేషన్లో, మీ చెల్లి మీద ఫ్రస్ట్రేషన్లో ఏం చేయలేక నీవు మీకు విచక్షణ జ్ఞానం కోల్పోయి ఒక అపరిచితులు లెక్క నువ్వు మాట్లాడి CONGRESS మీద బురద చల్లొద్దు. దానివల్ల మీకు లాభం రాదు, మీకు నష్టమే జరుగుద్ది. ఈరోజు మీరు మీ నాయన మీ బావ నిజాయితీగా నిరూపించుకునే అవకాశం వచ్చింది. ఘోష్ కమిషన్ ముందుకెళ్ళండి, ఆధారాలు సమర్పించండి. ఈ ప్రాజెక్టు మా తెలివితో మేమే కట్టాము, మేమే మేధావులమి అని నిరూపించుకోండి. తప్పేముంది? CONGRESS మీద ఎందుకంటారు? CONGRESS సంబంధం ఏముంది ఇందులో? మేము మొదటి నుంచి చెప్తాం, ఈ CONGRESS విఫలము, ఈ పా ఈ ప్రాజెక్టు విఫలము విఫలము అని CONGRESS మొత్తుకుంటుంది. మా మాటలు ఇలా ఈరోజు ప్రజలు మాకు అధికారం ఇచ్చారు, మేము కమిషన్ వేసాం, మీకు నిరూపించుకునే అవకాశం వచ్చింది, మీరు నిరూపించుకోండి అని కేటీఆర్ సవాల్ చేస్తున్నాం. ఈ పిచ్చి మాటలు పిచ్చ మాటలు మానుకొని మీరు ఒక విచక్షణ జ్ఞానంతో ప్రజలకు అర్థమయ్యేటట్టుగా మాట్లాడని చెప్పి కోరుకుంటున్నా. మీరు హైప్ కోసం మాట్లాడదు కేటీఆర్ గారు, ప్లీజ్ దయచేసి మీరు ప్రజల్లో అర్థమయ్యే భాషలో మాట్లాడండి. మీరు ఒక అపరిచితుల్లా మాట్లాడద్దు, ఒక సైకో లెక్క మాట్లాడద్దు. అర్థమైందా? ట్విట్టర్ తిల్లు గారు, మీరు సైకో లెక్క మాట్లాడొద్దు, ప్రజలను కన్ఫ్యూజ్ చేయొద్దు. మీ బాపుని కడిగిన ముత్యాన్ని తెచ్చుకునే అవకాశం మీకు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు, నిరూపించుకోండి.